ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
అసలు నడవలేని వారు మాత్రమే, కర్రలతో వచ్చిన వారు, ఇతరుల సహాయంతో తెచ్చిన వారు, కొద్ది కొద్దిగానే నడుస్తున్న వారు నిలబడండి. పరిశుద్ధాత్మ తండ్రి,
యుగ యుగములకు మహిమే.
దేవుని యొక్క శక్తి మిమ్మల్ని తాకుతున్నది.
అభిషేక్తు యేసునామముకే యుగ యుగములకు మహిమే.
నజరేయుడైన యేసు క్రీస్తు నామములో, యేసు నామములో. ఎప్పటి నుంచి నడుస్తలేదు ఈ పాప?
అభిషక్తులకు
అసలు నడవదా? ఎప్పటి నుంచి నడుస్తలేవు?
ఆరు నెలలైంది.
నడవలేవు అసలు?
కొంచెం కొంచెం నడుస్తుంది.
నువ్వు తీసుకొని వచ్చినావా? కళ్ళు మూసుకో, పట్టుకోండి వెనకాల. ఇప్పుడే ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల నుంచి నడవని బిడ్డ యేసు నామములో నడుచును గాక. ఆమె లే, రా ఇక
పరివర్తన యేసు రక్తముకే, యేసునామముకే యుగ యుగములకు మహిమే. అభిషక్తులకు తన దాసులకు ప్రతి సమయమున సునామముకై
వెళ్ళిపో, నడుచుకుంటూ వెళ్ళిపో, పరిగెత్తిగా పట్టుకోండి.
నూతనలో జయమిచ్చును. సమయం
ఆమె లే, నడువిక. Jesus mighty name.
రక్తముకే యేసునామముకే యుగ యుగములకు మహిమే.
రా రా రా, వెళ్ళిక, వెళ్ళు వెళ్ళు.
అభిషక్తులకు తన దాసులకు
ఆమె లే, నడు, లే,
ఆత్మలు పారిపోవును.
రా, నడుచుకుంటారా ఇక, వదిలే,
శోధనలో జయమిచ్చును.
వచ్చే వచ్చే, వెళ్ళిపో, జావ్ జావ్ జావ్. ఎవరు నడవంది?
మృతులకు నిండు
వదిలే, చెయ్యి వదిలే, వదిలే, వచ్చే ఇక రా, పో,
నీకున్నా నీ స్థితి నేడేదైనా నిత్య జీవము పొందెదవు.
జావ్ జావ్.
యేసు రక్తము కనిపించును, మృతులకు నిండు జీవమొచ్చును.
రైట్, ఉరకాలిక. అది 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 ఎంతకాలం నుంచి నడవలే?
ఆరు నెలలు అవుతుంది.
అసలు నడవలే.
అసలు నడవలే. హాస్పిటల్లో మందులు ఆడుతుంటే కొంచెం నడిచి నడిచేస్తుంది, మళ్ళీ అట్లనే పడిపోతుంది.
అదే ఎట్లా తెచ్చిండ్రు ఈ పాపని?
మోసుకుంటూనే తీసుకొచ్చాను.
పరిగెత్తు బిడ్డ. ఇక ఎప్పుడైనా నడిచినావు ఇట్లా? నడవలే. ఎప్పుడైనా పరిగెత్తినావు బిడ్డ? నిన్నెవరు స్వస్థపరిచారు?
దేవుడు యేసయ్య.
ఏసయ్య. ఎప్పటి నుంచి నడవలే?
ఆరు నెలలు అవుతుంది ఇంత.
నడవలే. ఎట్లా తెచ్చిర్రు నేను?
ఈ కాలుతో తీసుకొచ్చినాం ఇప్పుడు.
కారులో. ఎక్కడి నుంచి తెచ్చారు?
లింగంపల్లి లింగంపల్లి లింగంపల్లి
లింగంపల్లి, మహబూబ్ నగర్. నువ్వు కూడా నువ్వేనా?
మేమే సార్, మేమే తీసుకొస్తాం,
నువ్వేనా? ఎప్పుడైనా పరిగెత్తిండు ఇట్లా?
కలిసి లేదు సార్,
మేమే తీసుకొస్తాం. ఏం లేదు సార్, ఇప్పుడే పరిగెత్తుంది.
మొదటిసారి.
మొదటిసారి.
మళ్ళా పరిగెత్తు. ఇప్పుడు సంతోషంగా ఉందా?
సంతోషంగా ఉంది.
ఎప్పటి నుంచి నడవలే మీ డాడీ?
ఆరు సంవత్సరాలు
అయ్యో బిడ్డ, ఏం చేసినావు కొడక మరి ఆరు సంవత్సరాల నుంచి? ఏ ప్రార్థన చేసినావా?
ప
ఇదే సంతోషమా?
చేసి సం.
వెరీ గుడ్, చప్పట్లు కొట్టండి అంత. ఎప్పటి నుంచి నడవలే?
మా డాడీ ఆరు సంవత్సరాలు అవుతుంది సార్.
ఆరు సంవత్సరాల నుంచి.
కట్టె పట్టుకుని నడుస్తాడు, కాళ్ళకు పెట్టుకుని నడుస్తాడు సార్.
ఇట్లా నడిచిండు ఎప్పుడన్నా?
నడవలేదు.
నడవలే. నాన్న పరిగెత్తు ఒకసారి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
శంషీనగర్ నగర్.
శంషేర్ నగర్. ఎప్పటి నుంచి నడవలే బిడ్డ?
నెల రోజులు.
నెల రోజుల నుంచి.
నెల రోజులు.
ఏమైంది?
చెయ్యి కాళ్ళు
లేస్తలే. అసలు ఇట్లా నడవలేదు ఎప్పుడు?
నడవలే. నేను.
ఒకసారి నడు బిడ్డ. ఈ టీవీ ప్రోగ్రాం చూస్తున్న సహోదరి సహోదరుడా, శనివారం స్వస్థత కూడికకి ఆరు నెలల నుంచి, సంవత్సరం నుంచి, ఆరు సంవత్సరాల నుంచి నడవలేని స్థితిలో ఈ ప్రాంగణంలోకి తీసుకుని వచ్చినారు. ప్రభు యొక్క శక్తి ఈ బిడ్డలను తాకింది. ఈరోజు ఈ బిడ్డలు పరిగెత్తుతున్నారు. చప్పట్లు కొట్టండి అంతా.
ఒకవేళ టీవీ ప్రోగ్రాం చూస్తూ వీల్ చైర్స్లో ఉండి నడవలేని స్థితిలో ఒకవేళ నువ్వు కూడా బాధపడుతుంటే ఈ టీవీలో నుంచే ప్రభు ఆత్మ నిన్ను తాకబోతుంది. యేసు నామంలో స్వస్థత కలుగును గాక. In Jesus name, amen, amen, amen. రెండో విషయాన్ని నేను చెప్తున్నాను. ఇంకొక విషయం, దేవుడు ఒకవేళ మనల్ని ఒక వయస్సులో మనల్ని తీసుకొని వెళ్ళిపోవాలనే ప్లాన్తో ఉన్నాడు అంటే ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఆ వయస్సు రాగానే తీసుకుంటాడు. హల్లెలూయా. ఒక వయస్సు రాగానే ఇక నువ్వు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయే స్థితి వచ్చింది అంటే ఏ డాక్టర్స్ నిన్ను పరీక్షించినా, ఏ డాక్టర్స్ నీకు మెడిసిన్స్ ఇచ్చినా నీ స్పాన్ అయిపోయింది కాబట్టి ఇక నువ్వు వెళ్ళవలసిన స్థలానికి వెళ్ళిపోతావు. హల్లెలూయా. చూడండి, ఒకవేళ బలవంతంగా ప్రభువుని మనం వేడుకుంటే దాని పరిష్కారాలు ఎంత భయంకరంగా ఉంటాయో కూడా పరిశుద్ధ లేఖనంలో మనం చూస్తాం. ఒకవేళ త్వరగా వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది, ఆ టైంలో నువ్వేం చేయాలంటే ప్రభువా నీకే మహిమ కలుగును గాక. గట్టిగా చప్పట్లు కొట్టండి. నువ్వు నా జీవితంలో ఏం చేయాలనుకుంటున్నావో నా జీవితాన్ని నేను పూర్తిగా నీకు సరెండర్ అయిపోతున్నాను, నీ చిత్తమే నా జీవితంలో జరుగును గాక. హల్లెలూయా. కానీ ఒకవేళ నువ్వు బలవంతంగా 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 ఏదైనా చెయ్యాలి అనుకుంటే దాని తర్వాత దాని యొక్క రిజల్ట్ భయంకరంగా ఉంటుంది. చూడండి, యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయంలో హిజ్కియా చనిపోయే దినాలు దగ్గర పడ్డాయి. అప్పుడు దేవుడు ప్రవక్తను పంపి అంటున్నాడు, హిజ్కియా ఇక నీవు చనిపోబోతున్నావు, మరణించబోతున్నావు హిజ్కియా, అయితే నువ్వు త్వరగా వెళ్ళి నీ ఇంటిని చక్కబెట్టుకో అని దేవుడు ఆ వాక్కును ప్రవక్త ద్వారా ఆ యొక్క హిజ్కియాకి అనుగ్రహించినాడు. అయితే ఈ హిజ్కియా ఏం చేయాలంటే, ఇక నా లైఫ్ స్పాన్ ఇంతే, ఇంతవరకే అనుకుంటా, మహిమ లోకానికి ఇక నేను వెళ్ళిపోతాను, కాబట్టి నేను ఎందుకు భయపడాలా, ఈ రాజ్యాన్ని చూసుకునే దేవుడున్నాడు, ఈ రాజ్యం మీద తన కనుదృష్టి అంతా కూడా ఉన్నది, నేను ఎందుకు భయపడాలి అని అనుకొని ఉంటే బాగుండు. కానీ గోడ తట్టుకు వెళ్ళి భయంకరంగా ఏడుస్తున్నాడు.
ఏడుస్తూ ఉన్నప్పుడు దేవుడు హిజ్కియా వయస్సును పదిహేను సంవత్సరాలు పెంచినాడు. హల్లెలూయా. పదిహేను సంవత్సరాలు తన ఆయుష్ని పొడిగించినాడు. ఒకవేళ మన పిల్లలు ఉన్నారే అనుకోండి, చాలా ఆ యొక్క ఆయాసంతో ఉన్నారు, సర్దితో ఉన్నారు, చాలా తుమ్ములు వస్తూ ఉన్నాయి. సడన్గా బయట ఐస్ క్రీమ్ వెళ్తున్నప్పుడు కొనియమంటారు. కొనియమంటే నువ్వేమంటావంటే, అరే ఇప్పటికే తుమ్ములు వస్తున్నాయి, జ్వరం వచ్చినట్లున్నది, సర్దితో ఉన్నావు, వద్దు బిడ్డ అంటే లేదు లేదు లేదని భయంకరంగా ఏడ్చి కింద పడిపోయి ఏడ్చి అల్లరి చేస్తూ ఉంటే నువ్వేం చేస్తావంటే బలవంతంగా నీకు ఇష్టం లేకపోయినా ఆ ఐస్ క్రీమ్ కొనిస్తావు. ఈ సర్దిలో, ఈ జ్వరంలో, ఈ జలుబు దగ్గులో ఇంకా ఐస్ క్రీమ్ తినటంను బట్టి తన అనారోగ్యం పెరిగిపోవటం అనేది మనం చూస్తాం. అదేవిధంగా హిజ్కియా జీవితంలో కూడా అదే జరిగింది. ఏంటిదంటే త్వరగా దేవుడు తన సన్నిధికి తీసుకోవాలనుకున్నాడు హిజ్కియాని. కానీ లేదు ప్రభా, నేను బ్రతకాలి, నేను బ్రతకాలి అని ఏడ్చినాడు, అల్లరి చేసినాడు. ఎప్పుడైతే దేవుడు ఆ కన్నీటిని చూసి, ఓకే my son, నీకు పదిహేను సంవత్సరాలు నేను ఆయుష్ని పెంచుతున్నాను అని చెప్పటంను బట్టి పదిహేను సంవత్సరాలు ఆయుష్ పెరుగుతుంది. అయితే తాను చివరి దశలో ఏ విధంగా ముగించబడుతుందంటే ఆయన గర్వాంధుడైపోతాడు. తాను ఆయుష్ వచ్చింది, బలం పొందుకున్నాడు, బ్రతికినాడనే వార్త వినగానే ముప్పై తొమ్మిదో అధ్యాయంలో అనేక రాజులు వచ్చి తనను కలవటానికి వచ్చినప్పుడు ఆ హిజ్కియా రాజు చేసిన పని ఏంటిదంటే మంచి కృతజ్ఞత కూడిక పెట్టుకొని దేవుణ్ణి ఘనపరచాల. హల్లెలూయా. నా దేవుడు డాక్టర్ చేయలేనిది, మెడికల్ సైన్సెస్ చేయలేనిది, నా దేవుడు నా జీవితంలో గొప్ప కార్యాన్ని చేసి నా ఆయుష్ను పెంచినాడు అని దేవుణ్ణి ఘనపరచవలసిన ఈ హిజ్కియా ఏం చేస్తాడంటే వచ్చిన రాజులనంతా కూడా తన ధనాగారంలోకి తీసుకుని వెళ్ళి తాను సంపాదించిన డబ్బు, ఆస్తి, బంగారం అంతా కూడా చూపెట్టడం ప్రారంభిస్తాడు. ఎప్పుడైతే చూపెడుతూ ఉంటాడో మరలా దేవుడు ప్రవక్తను పంపిస్తాడు. హిజ్కియా, ఆ రాజులు నీ దగ్గరకు వచ్చి ఏమి చూసినారు అంటే, అయ్యా నన్ను సంపాదించినదంతా కూడా చూపెట్టినా. అసలు హిజ్కియా చేయవలసిన పని ఏంటిదంటే దేవుడు చేసిన మేలుని మర్చిపోకుండా జ్ఞాపకము చేసుకొని కృతజ్ఞతగా దేవుణ్ణి ఘనపరచాలి. కానీ తాను సంపాదించిన సంపాదన ధనాగారంలోకి చూపెట్టటంను బట్టి అకస్మాత్తుగా దేవుని ప్రత్యక్షత వచ్చి ఏమంటుందంటే, ఇదిగో నీ గర్భంలో పుట్టే బిడ్డలు నపుంసకులుగా బబులోనికి కొనిపోబడతారు. నీ ఆయుష్ను నేను పెంచటమును బట్టి నీ బిడ్డలకి వస్తున్న ప్రతిఫలం ఇది. చూడండి, ఆ రోజు ఒకవేళ హిజ్కియాకి ఆయుష్ పెంచకపోతే తన గర్భంలో పుట్టిన బిడ్డలు నపుంసకులుగా బబులోనికి వెళ్ళేవారు కాదేమో. కానీ బలవంతంగా హిజ్కియా ఆయుష్ను పెంచమన్నందుకు దేవుడు పెంచటంను బట్టి ఏం జరిగింది అంటే, హిజ్కియా గర్భంలో పుట్టిన బిడ్డలు కొన్ని సంవత్సరాల తర్వాత శాపగ్రస్తులుగా బబులోను పట్టణానికి నపుంసకులుగా కొనిపోబడ్డారు. హల్లెలూయా. ఈ సందర్భముగా ప్రభు ఇస్తున్న వాక్యం ఏంటిదంటే, కొన్ని కొన్ని క్రైస్తవ కుటుంబాలలో వివాహాలు జరిగే విషయంలో దేవుణ్ణి బలవంతం చేస్తారు. ఇదిగో నా బిడ్డకి చేసుకునే అల్లుడు అమెరికాలో ఉన్నాడు, లండన్లో ఉన్నాడు, ఆస్ట్రేలియాలో ఉన్నాడు, సాఫ్ట్వేర్ ఇంజనీర్, హార్డ్వేర్ ఇంజనీర్ అని దేవుడు వద్దన్న సంబంధాన్ని చేసి బలవంతం చేసి చివరికి హిజ్కియా చేసిన పొరపాటు ద్వారా పిల్లలకి శాపమును అనుభవించినట్లే దేవుని చిత్తంలో లేకుండా చేసిన వివాహము ద్వారా చివరికి బిడ్డలు శాపగ్రస్తులుగా మారిపోతారు. దేవుడు వద్దన్న వ్యాపారమును చేసి బలవంతంగా విసిగించి వ్యాపారాన్ని చేసి అప్పుల పాలైన వారు చాలా మంది ఉన్నారు. దేవుడు వద్దన్న దేశానికి వెళ్ళి విసిగించి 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 వీసా సంపాదించుకుని అప్పులు చేసి వడ్డీలు తెచ్చి ఆ దేశానికి ఈ దేశానికి వెళ్ళి అప్పుల పాలైపోయి కుటుంబాలు విడిపోయిన అనేక కుటుంబాలు ఉంటున్నాయి. చూడండి, దేవుడు ఏది చెయ్యమంటాడో అది మన మంచి కోసమే. చప్పట్లు కొట్టండి. దేవుడు వద్దన్న పని నువ్వు చేస్తావా, అది ఒక దినమున నీకు నీ బిడ్డలకి ఉరిగా మారిపోతుంది. హిజ్కియా, thank you ప్రభు, ఇన్ని సంవత్సరాలు నన్ను రాజ్యాన్ని కాపాడినావు, ఇది నీ చిత్తము అని నేను నమ్ముతున్నాను అని చేతులు పైకెత్తితే ప్రభు హిజ్కియాని తీసుకునేవాడు. కానీ మొండి చేసినాడు, బలవంతం చేసినాడు, విసిగించినాడు. దేవుడు ఏం చేసినాడంటే ఓకే అన్నాడు, అంతే.
అదేవిధంగా మన జీవితంలో కొంతమంది వ్యాపారాలు వద్దన్న వ్యాపారాలు ప్రారంభించి శాపాన్ని కొని తెచ్చిపెట్టుకున్న వారు చాలామంది ఉన్నారు. కొంతమంది వద్దన్న వివాహాలు చేసి బిడ్డల కోసం శాపాన్ని కొని తెచ్చిపెట్టిన అనేక తల్లిదండ్రులు ఉన్నారు. కొంతమంది వద్దన్న దేశాలకు వెళ్ళి ఒమాన్ అని, లేకపోతే దుబాయ్ అని, సౌదీ అరేబియా అని, ఎక్కడెక్కడెక్కడెక్కడికో వెళ్ళిపోయి శాపాన్ని కొని తెచ్చిపెట్టుకున్న వారు ఉన్నారు. రెండు వేల పదహారులో ఇదే బలహీనత, ఇదే పొరపాటును చేసి శాపాన్ని కొని తెచ్చిపెట్టుకున్నావు. కానీ ఈరోజు ఎందుకు ఇక్కడికి నువ్వు నడిపించబడ్డావంటే, ప్రభువా నీ చిత్తమే నా జీవితంలో జరుగునుగాక. గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. అందుకనే పౌలు ఒక బ్యూటిఫుల్ మాట అంటాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం, ఫిలిప్పీల
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి.
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. మీ సహనమును సకల జనులకు తెలియబడనివ్వుడి, ప్రభు సమీపంగా ఉన్నాడు. దేనిని గురించి చింతింపకుడి, గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విన్నపముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములను దేవునికి తెలియజేయుడి. గట్టిగా చప్పట్లు కొడదాం. ఈరోజు మీ మైండ్ని ఎట్లా ట్యూన్ చేసుకోవాలంటే ప్రతి విషయమునందు సంతోషించే అనుభవంలో వెళ్ళాలి. ఆమేన్. ఎల్లప్పుడూ ఆనందించే అనుభవంలో వెళ్ళండి. ప్రతి విషయం నందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే అనుభవంలో వెళ్ళండి. ఎందుకంటే ఇదిగో ఈ అరణ్య యాత్రలో దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఈ పరీక్షలో నేను పాస్ కావాలా? ఆమేన్. ఈ పరీక్షలో నా భర్త నన్ను చూడకపోయినా, నా భార్య నన్ను చూడకపోయినా, నా పిల్లలు నన్ను చూడకపోయినా, నన్ను చూసే కండ్లు దేవుని కండ్లు. ఆమేన్. నన్ను ప్రతి నిత్యము దేవుడు చూస్తూ ఉన్నాడు. కాబట్టి నేను దేని గురించి చింత చింతపడను. నేను నా బిడ్డల వివాహం ఎట్లా చేయాలో దేవునికి తెలుసు. ఆమేన్. నాకు ఏ కోడళ్ళు రావాలో దేవునికి తెలుసు. నాకు ఏ అల్లుళ్ళు రావాలో దేవునికి తెలుసు. వాళ్ళ భవిష్యత్తు ఏ విధంగా ఉండాలో దేవునికి తెలుసు. వారి వివాహాలు ఎప్పుడు జరగాలో దేవునికి తెలుసు. ప్రతి నిత్యము నాకంటే నా భవిష్యత్తును చూసిన దేవుడే నన్ను చూసే దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టండి. నాకు గర్భఫలం లేదు, నాకు పిల్లలను ఎప్పుడు ఇవ్వాలో నా దేవునికి తెలుసు. ఆమేన్. ఈ రోజు ఈ వర్తమానం ద్వారా నీ మైండ్ని నీవు ఏ విధంగా ట్యూన్ చేసుకుంటావంటే, డాక్టర్ చేయలేనిది, మెడికల్ సైన్సెస్ చేయలేనిది నా దేవుడు నాకు గర్భాన్ని ఇచ్చే దేవుడు. ఆమేన్. నేను ఏ నింద పడుతున్నానో ఆ నింద నాకంటే ముందుగా చూస్తున్న దేవుడే నన్ను చూస్తున్న దేవుడు. చప్పట్లు కొట్టేనంత.
నువ్వు ఎప్పుడైతే నన్ను ఇరవై నాలుగు గంటలు చూసే కళ్ళు ఉన్నాయి, మూడు వందల అరవై ఐదు దినాలు నన్ను చూసే కళ్ళు ఉన్నాయి, నేను బయటికి వెళ్తుంటే నన్ను చూస్తున్నాడు, నేను లోపలికి వస్తుంటే నన్ను చూస్తున్నాడు, నేను పండుకున్నప్పుడు నన్ను చూస్తున్నాడు, నేను లేచినప్పుడు నన్ను చూస్తున్నాడు, నేను బయటికి వెళ్ళినప్పుడు నన్ను చూస్తున్నాడు, నేను లోనికి వస్తున్నప్పుడు నన్ను చూస్తున్నాడు. ప్రతి క్షణం ఇరవై నాలుగు గంటలు ఒక కళ్ళు నన్ను చూస్తున్నాయి, చూస్తున్నాయి, చూస్తున్నాయి అని నీవు ఎప్పుడైతే నీవు ట్యూన్ చేసుకుంటావో అది ఒక్కటే నీ జీవితంలో ఒక బ్రేక్ త్రూ తీసుకొని రాబోతున్నది. గట్టిగా. అందుకనే పౌలు కారాగృహంలో ఉండటానికి భయపడేవాడు కాదు. కారాగృహంలో నుంచి బయటకు వచ్చేటప్పుడు ఏ సంతోషంతో వచ్చేవాడో కారాగృహం లోపలికి వెళ్ళేటప్పుడు కూడా అదే సంతోషాన్ని వ్యక్తపరిచేవాడు. ఎందుకో తెలుసా? ఏం బ్యూటీ అంటే ఆ దినాలలో కారాగృహంలో ఇట్రా ఈయన సైనికుడు, ఈయన పౌలు, ఇది చెయ్యి, ఈయనకొక గొలుసు, పౌలుకు ఒక గొలుసు. చప్పట్లు కొట్టండి అంత. కారాగృహంలోకి వెళ్ళగానే ఆ సైనికునికి గొలుసు, పౌలుకు ఒక గొలుసు. ఈ ఈ సైనికుడు ఎనిమిది గంటలు ఉండాల పౌలుతో. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఎన్ని గంటలు? ఈ ఎనిమిది గంటలు ఉండే లోపల ఖతం. చప్పట్లు కొట్టండి అంత. డ్యూటీలోకి ఎనిమిది గంటలు వస్తాడు, ఏసయ్య నమ్ముకొని వెళ్ళవలసిందే. చప్పట్లు కొట్టండి అంత. అగ్రిప్ప రాజుకే పౌలు సువార్త చెప్పటానికి వెనకాడలే, భయపడలే. పౌలు అగ్రిప్ప రాజా అని ఏసయ్య గురించి సువార్త చెప్పటానికి భయపడలే. ఈయనను వదిలిపెడతాడా? కబాలా ఇసుకు చూడతా క్యా బోలో. ఎనిమిది గంటలు ఉన్నాడంటే అవుటికి అంతే, ఆయన ఏసయ్య నమ్ముకోవాల్సిందే. అంతేకాక ఈ ఎనిమిది గంటలు డ్యూటీ అయిపోయి వెళ్ళిపోతాడు, ఇంకొక వ్యక్తి వస్తాడు అంతే. ఇంకొక వ్యక్తితో ఉన్నాడంటే ఆ వ్యక్తి కూడా ఫినిష్. చప్పట్లు కొట్టండి అంతా. అందుకనే ప్రతి విషయం నందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అనే మాట అన్నాడు. ఎల్లప్పుడూ ఆనందించుడు అనే మాట అంటే అనే కారణం ఏంటిదంటే, దేవుడు పౌలుని కారాగృహంలోకి తీసుకొని వెళ్ళాలనుకున్నాడు. చప్పట్లు కొట్టండి. సువార్త ప్రకటించేటప్పుడు దేవుని కనులు పౌలు మీద ఏ విధంగా ఉన్నాయో కారాగృహంలో కూడా ఉన్నాయి. ఆమేన్. నా ఆయుష్కు మించి ఆ ఆయుష్కి ముందే నేను చనిపోను, నాకు తెలుసు. ఆమేన్. నేను ఎప్పుడు చనిపోవాలో దేవుడు అది ముందుగానే సిద్ధపరిచేసిండు. పౌలుకు తెలుసు.
అందుకని ముందు నన్ను ఎవరు చంపరు, ఎందుకంటే నేను దేవుని పని చేస్తున్నాను కాబట్టి. నాకు లైఫ్ స్పాన్ ఎంత ఉన్నదో అంతకాలం నేను బ్రతుకుతా, అంతే. ఒక్క క్షణం ముందు కూడా ఎవరు నన్ను చంపరు. ఆమేన్. అందుకనే పేతురు వృద్ధాప్యంలో చనిపోయినాడు, పౌలు వృద్ధాప్యంలో చనిపోయినాడు, యోహాను పత్మాసు ద్వీపంలో నైంటీ ఇయర్స్ దాకా బ్రతికినారు. వీళ్ళంతా వాళ్ళకు తెలుసు, పోరాటాలు వచ్చిన, వ్యతిరేకతలు వచ్చిన, మానసికమైన ఒత్తిళ్ళు వచ్చిన నన్ను చూసే దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. చూడండి, యాకోబు ఎప్పుడు చనిపోయినాడంటే ముప్పై సంవత్సరాలు అప్పుడు చనిపోయినాడు. స్టెఫెన్ స్టీవెన్ ఎప్పుడు చనిపోయినాడంటే ముప్పై సంవత్సరాలు అప్పుడు చనిపోయినాడు. అంతే, ఇక వాళ్ళ స్పాన్ అంతే, ముప్పై సంవత్సరాలు అప్పుడు చనిపోయినారు. అయితే చూడండి, ముప్పై సంవత్సరాలప్పుడు స్టీవెన్ చనిపోయినాడు, రెండోది యాకోబు చనిపోయినాడు. వాళ్ళ వయస్సు అంతే కాబట్టి ఆ లైఫ్ స్పాన్లో పరలోకానికి వెళ్ళిపోయినారు. పరలోకానికి వెళ్ళిన వారు దేవుని యొక్క ధవల సింహాసనం ముందు బలముగా ధైర్యంగా నిలబడగలుగుతారు. చప్పట్లు కొట్టండి. ఎందుకో ప్రభా నీ సువార్త నన్ను ప్రకటిస్తున్నప్పుడు నా వయసు థర్టీ ఇయర్స్, నన్ను చంపేసినారు, నా కోసం జీవ కిరీటం దాచిపెట్టబడి ఉన్నదని ఆ ధవల సింహాసనం ముందు దేవుని ముందు నిలబడే ధైర్యం ఉన్నది. కానీ ప్రతిరోజు తాగి తాగి చచ్చిపోయిన నీవు, ఇష్టం వచ్చినట్లు నీ శరీరానికి తిండి పెట్టిన నీవు, వద్దన్న పదార్థాలు, కొవ్వు పదార్థాలు తిని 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 తిని, మద్యము తాగి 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 సడన్ గా చనిపోయినావు. నువ్వు ధైర్యంగా సింహాసనం ముందు నిలబడగలుగుతావా? చెప్పాలా? తాగి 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 ముప్పై సంవత్సరాలు అప్పుడు చనిపోయినాడు, ఇదిగో నీకు జీవ కిరీటం అనిస్తాడా? కొవ్వు పదార్థాలు తిని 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 ముప్పై సంవత్సరాలప్పుడు చనిపోయినాడు నా కుమారుడు, నా ప్రియమైన కుమారుడు, ఈయనకి ఒక మంచి కిరీటం ఇయ్యి అంటాడా దేవుడు? సింహాసనం ముందు నిలే నిలబడే ధైర్యం ఉన్నదా మనకి? లేదు. కానీ ఈ స్టీవెన్, రెండోదిగా యాకోబు, జేమ్స్ ధైర్యంగా నిలబడే అది ఉన్నది వాళ్ళకి. ఎందుకంటే ప్రభు కోసం సెవెంటీ ఎయిట్ సెవెంటీ ఇయర్స్ బ్రతకవలసిన, ఎయిటీ ఇయర్స్ బ్రతకవలసిన వారు, వాళ్ళ life span thirty years stop అయిపోయింది. సింహాసనం ముందు నీకోసం చనిపోయిన వ్యక్తిని అని అనగలుగుతారు. కాబట్టి ఎందుకు ప్రభు ఎందుకు ఈ ప్రత్యక్షతనిస్తున్నాడంటే, ఈరోజు ఈ సంవత్సరం అంతా నేను నా జీవితంలో కొన్నిసార్లు రెండు వేల పదహారులో కొన్ని ఓడిపోయిన అనుభవం నాకున్నది, కొన్నిసార్లు డిస్టర్బ్ అయిపోయిన అనుభవం నాకుంది. కానీ ఈ ప్రత్యక్షత దేవుడు నాకు ఇవ్వగానే ఇక ప్రతి నిత్యము నేను నా కుటుంబం ఆ చూచుచున్న దేవుడనే మేము చూస్తున్నాం.
ఇక మేము ఎట్లా సిద్ధపడుతున్నామంటే, మమ్ములను చూసే దేవుడు ఉన్నాడు కాబట్టి శక్తికి మించిన పరిచర్య మా ద్వారా జరిగిస్తాడు. గట్టిగా గొప్ప సేవ చేస్తాడు. హల్లెలూయా. నాకు సేవ విషయంలో లేని భారం నా నన్ను చూస్తున్న దేవునికి ఉన్నది. నాకు ఏమి ఇవ్వాలో ఎప్పుడు ఇవ్వాలో ఆయనకు తెలుసు. కాబట్టి ఈ అరణ్య యాత్రలో నలభై సంవత్సరాలు ఇశ్రాయేలీలు ఫెయిల్యూర్ అయినారు, కనాను చేరకపోయినారు. చాలా మంది ఈ అరణ్య యాత్రను మర్చిపోయి, దేవుడు చూసే దేవుడున్నాడని మర్చిపోయి చాలా మంది ఫెయిల్యూర్ అయినారు. కానీ టూ థౌజండ్ సెవెంటీన్లో నీవు పాస్ కావాలా? చప్పట్లు కొట్టండి అంతా. చాలా మందికి అవుట్ అనుభవం ఉంది, ఇన్ అనుభవం ఉన్నది, మధ్యలో ఆ ట్రంక్ అనేది లేదు. దాంట్లోనే ఇశ్రాయేలీలు ఫెయిల్ అయినట్లు నీవు ఫెయిల్ అయినావు. హల్లెలూయా, హల్లెలూయా. ఫెయిల్ అయి ఫెయిల్ అయి ఫెయిల్ అయి నువ్వు ఓడిపోయినావు, నీ కుటుంబం ఓడిపోయింది. కానీ ఈరోజు అనారోగ్యంతోనున్నావా, అస్వస్థతతోనున్నావా, కుటుంబంలో ఓటమి, పరాజయం, నష్టాలు ఇవన్నీ నీ జీవితంలో సంభవిస్తున్నాయా? ప్రభు నిన్ను పరీక్షిస్తున్నాడు, పరిశోధిస్తున్నాడు. ఈ టైంలో చాలాసార్లు ఇశ్రాయేలీయులు గునిగినట్లు సనిగినట్లు గునిగి సనిగి గమ్యానికి దూరం అయిపోయినావేమో. కానీ ఈరోజు ప్రభు నువ్వు నమ్మదగిన దేవుడు, మంచి దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు, ఇదిగో నీ వైపు నేను చూస్తున్నాను. హల్లెలూయా. చేతులు పైకెత్తుదాం, లేచి నిలబడదాం.
యేసయ్యా, నీ వాక్య ప్రకారం ఎంతమంది బిడ్డలు ఇక్కడ నిలబడిన వారు, టీవీ ప్రోగ్రాం చూస్తున్నవారు వారి జీవితాలను నీకు సమర్పించుకుంటున్నారు. ప్రభా, మమ్మల్ని తల్లి గర్భంలో రూపింపబడక మునిపే నువ్వు ఎన్నుకున్న దేవుడువని, మా జీవితమంతా నువ్వు లిఖించిన దేవుడువని, మాకు సర్వము ఇచ్చే దేవుడువని, అంతేకాక మా కాలగతులన్నీ నీ వశంలో ఉన్న దేవుడువని మాతో మాట్లాడవు ప్రభా. నాయనా, మా జీవితం అంతా నీ కొరకు సమర్పించుకొని ఈ సంవత్సరం అంతా నీ కొరకు జీవించాలి, నీ హృదయానుసారంగా ఉండాలి. అట్టి కృప చూస్తున్న బిడ్డలందరికీ మీరు దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, Amen, amen.
Fifty days fasting prayers అప్పుడు బెల్లంపల్లిలో ప్రామిస్ ల్యాండ్కి స్పాన్సర్ చేశాను మమ్మీ. థర్టీ థౌసండ్ అప్పు తీరిపోయింది.
అప్పు నుంచి దేవుడు విడుదల ఇచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం.
అమ్మ నాకు రాళ్ళు వచ్చినాయి, కిడ్నీలో వచ్చినవి.
కిడ్నీలో
ఇక్కడ మళ్ళీ పోయినా రాళ్ళు పోయినాయి అన్నాడు డాక్టరు.
ఇక్కడ ఆహా, ఇక్కడ స్పాన్సర్ చేశాక కిడ్నీలో స్టోన్స్ ఉండేనంటండి.
పదివేలు భూమికి ఇచ్చిన.
తను ఎప్పుడైతే స్పాన్సర్ చేసిందో కిడ్నీ స్టోన్స్ లేవట, దేవుడు స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. వెళ్తాం.
డబ్బులు ఇవ్వాలి నాకు. పదేళ్ల నుంచి హైదరాబాద్ చేస్తున్నా, కాకపోతే మూడు సంవత్సరాల నుంచి డబ్బులు ఇవ్వట్లా. నాకున్న దాంట్లో నేను ప్రార్థన చేసుకుని వేసిన తర్వాత తెల్ల శుక్ శుక్రవారం లాస్ట్ డేట్ ప్రార్థన అయిపోయింది గుంటూరు. శనివారం తొమ్మిదిన్నర పది గంటలకల్లా నా అకౌంట్లో డబ్బులు వేసాడండి.
Praise the Lord. Three years రాని డబ్బులు ఫ్రైడే ఆయన ఇచ్చాడు. శనివారం పొద్దున్నే తొమ్మిదిన్నరకు తన అకౌంట్లో డబ్బులు పడ్డాయి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం.
అవునండి.
నేను పోయిన నెల లాస్ట్ వారంలో ఐదు వేలు కల్వరి భూమికి స్పాన్సర్ చేశాను. దేవుడు నాకు లక్ష యాభై వేలు సాయం చేశాడు. అలాగే మంచి గృహాన్ని ఎనిమిది లక్షల నలభై వేల గృహాన్ని కూడా అనుగ్రహించాడు.
Praise the Lord.